నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఎండలు మండుతున్నాయి, హాయిగా కూల్ కూల్గా ఓ cool drink తాగేద్దాం అనుకుంటున్నారా? ఆ చర్య వల్ల తాత్కాలికంగా శరీరానికి చల్లదనం లభించిన తీపి శీతల పానీయాల్లో ఉండే అధిక సుక్రోజ్తో ఆరోగ్యానికి చేటు అని Tata Institute of Fundamental Research T I F Hyderabad ముంబైలోని Advanced Research Unit on Metabolism Development and Ageing అరుందా శాస్త్రవేత్తల పరిశోధనలో వెల్లడైంది. ఈ పరిశోధన వివరాలు న్యూట్రిషియల్ బయోకెమిస్ట్రీ జర్నల్లో ప్రచురితమయ్యాయి. ఇక టిఫ్ శాస్త్రవేత్తలు ఎలుకలపై తమ పరిశోధనలు చేశారు. పది మేర సుక్రోజు ఉండే నీటిని పరిగడుపున ఏదైనా తిన్న తర్వాత వేరువేరుగా ఎలుకలకిచ్చారు. సుక్రోజ్ కారణంగా మనం తినే ఆహార పదార్థాల్లోని అమైనో ఆమ్లాలు కొవ్వు కంటే ఎక్కువగా శరీరంలో అసమతుల్యంగా మారిన గ్లూకోజ్ అంటే హెక్టో షుగర్ శోషణ జరుగుతుందని, దీంతో చిన్న పేగుల మీద అత్యంత వేగంగా దుష్ప్రభావం పడుతుందని ఈ పరిశోధనలో తేలింది. అంతేకాదు, ఆహారంలోని ప్రోటీన్లను కండరాలను పెంచేందుకు దోహదపడే నిర్మాణాత్మక జీవక్రియ కొవ్వు గ్లూకోజ్ను శక్తిగా మార్చే విచ్ఛిన్నాత్మక జీవక్రియపై దుష్ప్రభావాలకు శీతల పానీయాల్లో అధిక మోతాదులో ఉండే సుక్రోజ్ కారణమవుతుందని వెల్లడైంది. మెటబాలిజానికి దోహదపడే కాలేయంపై సుక్రోజ్ చూపే దుష్ప్రభావం కారణంగా పలు రుగ్మతలు వస్తాయని, క్లోమం ఇన్సులిన్స్ని ఉత్పత్తి చేసిన మెటబాలిజంపై పడే ప్రభావం కారణంగా గ్లూకోజ్ను శక్తిగా మార్చలేదని, దాంతో మధుమేహం, ఊబకాయం వచ్చే ప్రమాదాలున్నాయని హెచ్చరించింది. శీతల పానీయాల్లోని అధిక సుక్రోజ్ వల్ల శరీరంలోని జీర్ణ వ్యవస్థ అస్తావ్యస్తమవుతుందని ఆందోళన వ్యక్తం చేసింది. సో కాబట్టి చల్లదనం కోసం కూల్ డ్రింక్స్ని కాదు, నిమ్మకాయ నీళ్ళు, షర్బత్ అంటాం కదా మన తెలంగాణలో, షర్బత్, కుండలో వాటర్ ఇలాంటివి తాగండి. కానీ అనవసరంగా కూల్ డ్రింక్స్కి పైసలు ఖర్చు పెట్టి లేనిపోని రోగాలను తెచ్చుకోకండి. ఇది నేను చెప్తుంది కాదు, రీసెర్చ్ సంస్థ చెప్తోంది. ప్రజా ఆరోగ్య శ్రేయస్సు కోసం R Voice ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇక లెమన్ వాటర్ జ్యూసెస్ అని చెప్పానని బయట ఎక్కడ పడితే అక్కడ తాకండి. కొంచెం ఓపిక్గా ఇంట్లోనే తయారు చేసుకున్నారు అంటే హెల్దీగా తాగి హెల్దీగా ఉండడానికి అవకాశం ఉంటుంది. రైట్ అంటారా కాదంటారా? అది కూడా కామెంట్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేశారా లేదనేది చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతను అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం పోరాడుతున్న ఒక అమ్మాయి కలకు సాకారాన్ని అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.